C P Brown, Charles Philip Brown గారి జన్మదినం పదిహేడు వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఇదే రోజు ఆయన జన్మించడం జరిగింది. రెండు వందల ఇరవై ఏడు సంవత్సరాలు గడిచినా కూడా ఈ రోజుకి మనం ఆయన్ని స్మరించుకుని ఆయన యొక్క విశిష్టతని ఇక్కడ చెప్పుకుంటున్నాము అంటే ఆయన చేసిన కృషి ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు అనటంలో అతిశయోక్తి లేదు. కారణం, పద్దెనిమిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఆయన ఒక మాట అన్నాడు. ఆయన పుస్తకంలో రాశాడు, అంటమే కాదు, తెలుగు భాష దీనస్థితి గురించి ఎంత చక్కటి మాట అన్నాడంటే, కొడగంటి పోతున్న ప్రమిదిలో ఒత్తిలా తెలుగు భాష పరిస్థితి ఉంది అని అన్నాడు. అంటే దీపము ఆరిపోతున్న పరిస్థితిలాగా తెలుగు భాష పరిస్థితి దైన్య స్థితిలో ఉందని చెప్పాడు ఆయన. ఆయన పుస్తకంలో రాసిన పదాలు నేను చెప్తున్నాను. అంటే ఎంత గొప్ప పరిస్థితి ఆ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం అందరం కూడా మగ్గిపోయాము, బానిసలుగా బ్రతికాము, ఇవన్నీ వాస్తవాలే, కాదని నేను అన్నాను. కానీ ఆ బ్రిటిష్ వాళ్ళల్లో కూడా ఒక నలుగురు అత్యున్నతమైన విలువలు కలిగిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక మహానుభావుడు ఆర్థర్ కాటన్, మన అందరికీ తెలిసిన ఆయనే. రాజమండ్రి, గోదావరి జిల్లాలలో ప్రజలందరికీ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఆహారం తింటున్నారు, ప్రజలందరికీ సుభిక్షంగా ఆహారం అందిస్తున్నారు అంటే ఆయన యొక్క ఆర్థర్ కాటన్ గారి యొక్క గొప్పతనం. అలాగే ఈరోజు మన భాష బతికి ఉంది అంటే, తెలుగు భాష బతికి ఉంది అంటే బ్రౌన్ గారి కృషి అనన్య సామైనది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కారణం ఆయనే చెప్పాడు, కొడగంటిపోతున్న ప్రమిదలో దీపంలాగా ఉంది అని. అంటే ఎంతలా అంతరించిపోతున్న పరిస్థితిలో ఆయన బయటికి తీసుకొచ్చారంటే దాన్ని. అప్పుడు భాషా పదకోశం రాశాడు ఆయన. కడప జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తున్నాడు. మొట్టమొదట ఈస్ట్ ఇండియా కంపెనీలో చిరుద్యోగంతో వచ్చిన మనిషి మెల్లమెల్లగా కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ హోదాకు వచ్చాడు. కడపలో డిప్యూటీ కలెక్టర్గా జాయిన్ అయిన తర్వాత ఆయన చేసిన కృషి ఈ భాషకు అంతా ఇంత కాదు. మద్రాసులో కొంచెం తెలుగు నేర్చుకున్నాడు తెలుగు భాష మీద. ఎందుకనంటే తెలుగు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో పనిచేయాలంటే తెలుగు భాష కావాలి కాబట్టి మద్రాసులో పంతులు గారు అని ఒక ఆయన దగ్గర తెలుగు నేర్చుకున్నాడు. కానీ అప్పటికే ఆయన కొంత కాస్త సంస్కృతంలో కూడా ప్రావీణ్యం ఉంది. ఈ రకంగా ఆయన మన భాష మీద మమకారంతో ఆయన తెలుగు నేర్చుకుని తెలుగులో చాలా పరిశోధనలు చేసి ఆయన భాషా పదకోశాన్ని రాశాడు. అంతేకాకుండా ఇంగ్లీషు తెలుగు నిఘంటువు రాశాడు. మనకి ఆ రోజుల్లో నేను టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఆ టైంలో ఆ ఆ పుస్తకం కొనుక్కున్నాను. ఆ రోజుల్లో పది రూపాయలు పెట్టి డిక్షనరీ కొనుక్కున్నాను, సిపి బ్రౌన్ డిక్షనరీ. ఎందుకనంటే మనం ప పల్లెటూరాలో మనకి ఇంగ్లీషు తెలియదు, తెలుగు తెలియని పరిస్థితిలో ఉన్న రోజుల్లో ఆయన భాష ఆ పుస్తకం కొనుక్కున్నాను. ఇప్పటికి కూడా మా ఇంట్లో ఉంది ఆ పుస్తకం, సిపి బ్రౌన్ గారి పుస్తకం. అలాగా మనకి తెలుగువారికి ఎంతో సేవ చేసిన మహానుభావుడు, మనమందరం చెయ్యెత్తి మొక్కాల్సిన మహానుభావుడు సిపి బ్రౌన్ గారు. ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ పేద పిల్లలకి ఆర్థిక సహాయం అందించడం, పేద పిల్లలు చదువుకోవడానికి చక్కగా స్కాలర్షిప్ లేక ఇంకో రకంగానో సహాయం చేయటం, స్కూల్స్ స్థాపించడానికి కృషి చేయటం, తర్వాత పేదవారికి సహ ఆర్థిక సహాయాలు అందించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయటమే కాకుండా ఆయన సమయంలో ఒక ఒక కొన్ని ప్రాంతాల్లో కరువు వచ్చినప్పుడు చాలా సమర్థవంతంగా ఆ కరువు పరిస్థితులను ఎదుర్కోవడానికి చర్యలు తీసుకుని ప్రభుత్వానికి నివేదికలు పంపించి ఇవన్నీ కూడా చేసిన మహానుభావుడు, మహాగణుడు సిపి బ్రౌన్ గారు. ఇలాంటి మహానుభావుడు. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే వేమన గారి శతకాలు ఎక్కడో తెరమరుగైపోయింది ఆయన. ఎందుకంటే అప్పట్లో ప్రింటింగ్ ప్రెస్ కానీ రాసిన విధానం కానీ ఎక్కడా లేకపోవడంతో. కానీ ఈయన ఆ శతకాల గురించి కూడా పరిశోధన చేసి సుమారుగా ప పదకొండు వందల పైన శతకాలని ఆయన సేకరించి అచ్చు వేయించి ముందు తరాల వాడికి తీసుకొచ్చాడు. అలాంటి గొప్ప ఘనత వేమన శతకాలను కూడా తీసుకొచ్చాడు. ఇలాగా ఆయన చేసిన పరిశోధన అంతా ఇంత కాదు. అంతేకాకుండా కడపలో ఆయన చివరి రోజుల్లో ఈ సహాయాలు, ఆర్థిక సహాయాలు ఎక్కువ చేసి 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 అప్పుల పాలు కూడా అయిపోయాడు ఒక స్థితిలో. తర్వాత మళ్ళీ కోలుకుని కడపలో ఒక మంచి గ్రంథాలయాన్ని కట్టాడు. అక్కడ ఈ భాషా సాహిత్యం మీద పరిశోధనలు చేయించాడు. అలాగే రాజులు మెయింటైన్ చేసినట్టుగా కవులని, కళాకారుల్ని అక్కడ ఒక ఇది చేసి పోషించి ఆయన ఈ పరిశోధనలకి ఎంతో దోహదం చేశాడు కడపలో. అలాగా ఈరోజు కూడా ఆయన కట్టిన లైబ్రరీ కానీ, ఆయన పరిశోధన వివరాలు కానీ అన్నీ కూడా భద్రపరిచి మన ముందు తరాల వాళ్ళకి అందిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి మహానుభావుడు నిజంగా ఆయన బ్రిటిష్ వాడు అయితే ఉండొచ్చు, కానీ మనం అందరికీ కూడా మన తెలుగు భాషకి ఆయన చేసిన సేవ ఎనలేని సేవ. అలాంటి మహాత్ముడి యొక్క ఈ జన్మదినాన్ని అధికార అధికారికంగా ప్రభుత్వం కూడా గుర్తించి ఈ జయంతి ఉత్సవాలు నిర్వహించమని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకమైన విషయం మనకు ఇవాళ. అలా.